బనగానపల్లె నియోజకవర్గం ఇల్లూరు కొత్తపేటలో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర – స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఇల్లూరి కొత్తపేట గ్రామంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు, స్థానిక ప్రజలు, అధికారులతో కలిసి స్వర్ణ ఆంధ్ర – స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్లాస్టిక్ వ్యతిరేకంగా నిర్వహించిన ర్యాలీలో మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పాల్గొన్న విద్యార్థులు. ఈ సందర్భంగా విద్యార్థులు, గ్రామ ప్రజలతో కలిసి మొక్కలు నాటిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లెలో ప్రతిరోజు తిరుగుతూ ఎంతో బాధ్యతగా ఆయా మొక్కలు సంరక్షణపై దృష్టి పెడుతున్నాము అని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు.
కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని
ఏమండి ఆఫీసర్స్ ఏమండి పట్టుకో. వద్దు, బ్యానర్ వద్దులే. మిమ్మల్ని కోరేది ఒకటే, మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా మీరు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఏదైతే మనం ఆ చెత్త ఉందో ఆ డస్ట్ బిన్లు ఎక్కడైతే ఉంటాయో ఆ డస్ట్ బిన్లలో ఏమని చెప్పి మీ తల్లిదండ్రులను కోరాలి. దానికి మీ సహకారం కూడా కావాలి.
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన.
ఒక ఫోటోలో దిగినామనేది కాకుండా ఈరోజు బనగానపల్లెలో కూడా మేము వస్తామంటే కూడా సొంతంగా తను ఇందిరా గారు తిరిగి ప్రతిరోజు ఎక్కడ చెట్లు చనిపోయినాయి, ఎన్ని చెట్లు బతికినాయని చెప్పి కూడా ఆడ తను సొంతంగా చూసుకుంటా ఉంది. అటువంటిది మీరు మీ పాఠశాలలో మీ యొక్క సొంత కుటుంబంతో సమానం ఆ పిల్లలు కావచ్చు, మీ యొక్క పరిసర ప్రాంతాలు. కాబట్టి పిల్లలు దయచేసి మీరు కూడా ఒక పది మందికి కలిసి ఒక చెట్టు మీరే తీసుకుని దానికి నీళ్లు కానీ, దాన్ని పెంచే బాధ్యత కానీ, దాన్ని సంరక్షించుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. మీరు పెద్దగా అయిన తర్వాత మీరు చూడొచ్చు, మేము ఆ రోజు నాటినటువంటి చెట్లు, ఆ రోజు నాటినటువంటి చెట్లు ఇంత పెద్దగా అయిన తర్వాత మీరు కూడా పెద్దవాళ్ళు అయినప్పుడు ఇవన్నీ చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలకు సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.